ఏంటంటే మీకు 5 ఎకరాలు ఉండవచ్చు, 10 ఎకరాలు ఉండవచ్చు, 2 ఎకరాలు ఉండవచ్చు, ఎకరంన్నర ఉండవచ్చు, ఎకరా ఉండవచ్చు. అంటే ఒక ఎకరా భూమి కానీ హాఫ్ ఎకర్ భూమిలో కానీ దానికి విత్తనం వేసిన నుంచి విత్తనం కోసేంత వరకు ఎటువంటి ఎరువులు కానీ పురుగు మందులు కానీ వేయకపోతే ఆ రైతుని మనం S to S రైతు అంటాం. అంటే S to S అంటే సీడ్ టు సీడ్, ఎస్ అంటే సీడ్ టు సీడ్, విత్తనం వేసిన నుంచి విత్తనం కోసేంత వరకు కూడా మీరు ఎటువంటి ఎరువులు పురుగు మందులు వేయకపోతే అటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు అంటున్నాం?
60 మంది.
అలా చేసే వాళ్ళు 60 మంది ఉన్నారంటున్నారు, కరెక్టేనా?
అవునండి, ఉన్నారండి.
అంటే ఎటువంటి ఎరువు పురుగు మందు వేయకుండా ఒక ఎకరా కానీ హాఫ్ ఎకరా కానీ
మరి ఎకరాలని చెప్పలేం కదండి, 20 సెంట్లు 30 సెంట్లు 50 ఎకరాలు వేసిన ఉన్నారండి.
ఏదో ఒకటి, ఏదో ఒకటి.
ఎప్పటి నుంచో ఉన్నాం. మేము చాలా బట్టి ఉన్నాం అలాగా.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నాం సార్.
చాలా నుంచి మీరు చేస్తూ ఉంటున్నారు.
తక్కువ మరి.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పినా ఇది చెప్పినా మేము ఆఫీస్ వచ్చి ఇంత ముందు కూడా చెప్పారండి.
ఇంతకుముందు వాళ్ళు కూడా చెప్పారు. ఎవరు ఇంతమంది ఎవరు?
సార్ గవర్నమెంట్
తెలియదని చెప్తున్నాం కదా.
ఇతని పేరేంటి?
ఇది పేరు
సాంబశివరావు
సాంబశివరావు. అలాగే ఇంకో సాంబశివరావు ఉంటాడు కదా ఎవరు,
ఈయన మా ఊరాడండి. నాయుడు గారు
అదే నాయుడు గారు
మీకు అందరికీ తెలుస్తుంది, అవునా కాదు? ఏం ఆకులు వేసారు, ఏం చేశారు, ఏంటి అన్నది మీకు తెలుసు. కానీ బయట నుంచి మనం ఒక కొత్తగా ఏంటంటే మీకు తెలుసు, గీతం కాలేజీ ఉన్నారు కదా భరత్ గారు ఎంపీ అని, బాలకృష్ణ అల్లుడా అల్లుడు కదా. సో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి చాలా కాలేజెస్ ఉన్నాయి, హైదరాబాద్లో ఉంది, తర్వాత బెంగళూరులో ఉంది, విశాఖపట్నంలో ఉంది. వాళ్ళకి అక్కడ వందల వందల స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి అన్ని పడతాయి. సో వాళ్ళు ఒకసారి ఆ ఎంపీ గారు ఏంటంటే కొన్ని పొలాలు తిరిగారు. తిరిగిన తర్వాత చూసారు, ఈ ఉత్పత్తులు అంతా ఎవరికి ఇస్తున్నారు ఏంటి అని అడిగారు. అడిగినప్పుడు మామూలుగా మేము మా ఊర్లో అమ్ముకుంటాం బాబు, మేము తింటాము, తినగా మిగిలింది కొంత అమ్ముకుంటామని చెప్పారు. అంటే మాకు ఇస్తారంటే ఎందుకు ఖచ్చితంగా ఇస్తామని చెప్పి వాళ్ళు కూడా ఒక అగ్రిమెంట్కి వచ్చారు.
వాళ్ళ సొంత ఊర్లోనే అగ్రికల్చర్ కాలేజ్ ఉందండి.
ఏమని, మీరు ఏమేమి సప్లై చేస్తారు వాళ్ళకి, బియ్యం ఎంత చేస్తారు, ఉప్పులు ఎంత చేస్తారు, ఇదంతా అడిగారు వాళ్ళు. నిన్న అయిన తర్వాత ఒక పెద్ద మీటింగ్ అయింది వాళ్ళు. ఇప్పుడు నేను అడిగాను, అసలు మీకు ఏ రేటు ఎంతెంత కావాలి, ఏ రేటుకు కొంటారు రైతు. రైతు దగ్గర ఉన్న రేటు మేము చెప్తాము, మీ దగ్గర తేవాల్సింది ఒక రేటు ఉంటుంది, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ కూడా దానికి పడతాయి. సో ఇవన్నీ ఫైనలైజ్ చేస్తున్నాం కాబట్టి మీరు ఆ మార్కెటింగ్ కూడా ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. ఇక్కడ నుంచి గట్టిగా దాని మీద ప్రయత్నం అయితే జరుగుతుంది. అది ఏదో విధంగా దాన్ని గట్టిగా ప్రయత్నం చేసి మన ఉత్పత్తులంతా కొనేటట్టు కూడా మనం చేస్తాం. సో దయవుంచి అందరూ కూడా ఎటువంటి ఎరువులు పురుగు మందులు లేని వ్యవసాయం చేయడానికి ట్రై చేయండి, మంచిగా చేయండి, బాగుపడండి. మీరు మీ పిల్లలు సుఖంగా ఉండాలి, 100 సంవత్సరాలు బతకాలి అంటే వేరే మార్గం లేదు. రోజు తినే ఫుడ్ మంచి ఫుడ్ కొద్దిగా తింటే చాలు, అవునా కాదు?
మీరు సఫలా చేస్తే ఎందుకంటే అనుకోలేదు.
ఇంతకు ముందు నీరు ఎవడన్నా కొనుక్కుంటాడు అనుకున్నామా? నీరు ఎవడన్నా నవ్వేవారు అప్పుడు, ఏంట్రా నీరు అమ్ముతున్నాడంటే ఫ్యాక్టరీ ఇప్పుడు అందరు వెళ్ళి అడుగుతున్నారు ఫ్యాక్టరీ.
లేదని మీరు సఫలా చేస్తే.
అయితే ఇప్పుడు మీరు వేసుకుంటున్నారు కదా, మళ్ళీ అది వేయొద్దంటే మీరు వినరు కదా. సో మీ పంట వేసుకుంటూ ఈ 5 రకాలు కూడా ఇప్పుడు మళ్ళీ కిట్టు కింద చేసి ఇస్తున్నాం,
ఇంకా అప్పుడు వేయడానికి మరి పదును ఉండదండి నాటరు.
అర్థమైందా?
దున్నేసి పదునుంటే.
ఏమో చెప్పి
మన ఈ పప్పులతో పాటు కలిపి చల్లుకోండి.
ఈ పప్పులతో కలిపి జల్లుతాం. అలా కాకుండా మళ్ళీ మీరు ఏం చేయొచ్చు, కొన్ని వరుసల్లో ఏంటి, ఒక 4-5 అడుగులు 10 అడుగుల్లో పెసర, ఒక 10 అడుగుల్లో మినుము, తర్వాత మేము ఇచ్చేటటువంటి కంది, మేము ఇచ్చేటటువంటి బొబ్బర్లు కొన్ని, మేము ఇచ్చేటటువంటి అలసంద, మేము ఇచ్చేటటువంటి ఆముదం ఇలాగ ఇస్తాం.
షెడ్యూల్ చేసి
అది పంట రాకపోయినా ఏం చేస్తుందంటే ఏప్రిల్ మే తర్వాత కూడా మన పొలం పచ్చగా ఉండేటట్టు చేస్తుంది.
నీడు ఇచ్చినా కానీ వేసినాం, నీడు ఇచ్చినా వేసినాం.
ఎందుకంటే ఏడు
మరి మీరన్నా పంట రాలేదు, భూమి మరి ఎండిపోయింది కదా, కానీ చేను అలాగ ఉండిపోయింది కానీ పంట రాలేదు. వేసినామండి.
అలాగా ఆ 4 నెలలు ఉండడం కోసం అనేది ఈ విత్తనాల కిట్లు కూడా ఇప్పుడు తయారు చేస్తున్నాము. అదే విధంగా ఆ కిట్లు కూడా ఏదైతే తోటలు గట్రా ఖాళీ ఉన్నాయో ఇమీడియట్ గా వేయండి. మీకు తెలియని ఆదాయం వస్తుందండి. మీకు తెలియకుండా ఆటోమేటిక్ గా భూమి బాగుపడుతుంది. అర్థమైందా? కాబట్టి ఖచ్చితంగా చేయాలి. తర్వాత ఇదేం చేయాలంటే ఎవరికైనా ఇప్పుడు తోటలు ఉన్నవాళ్ళు వినండి ఒకసారి, ఎవరైనా తోటలు ఉన్నవాళ్ళు ఇక్కడ 30 రకాలు కలిసి ఉంది కాబట్టి మీకు జీడి తోట కానీ, మామిడి తోట కానీ, కొబ్బరి తోట కానీ, ఖాళీ భూమి కానీ ఉంటే ఖచ్చితంగా చిన్న లైట్గా దుక్కు చేసి జల్లేస్తే ఆ భూమిలో గాబు రాదండి. ఆ భూమిలో మీరు ఎటువంటి ఎరువులు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ భూమిలో నీటి శాతం అనేది బాగా కాపాడుతూ ఉంటుంది. గడిగడి తడి పెట్టవలసిన పని లేదు. తర్వాత ఈ చీడపీడలు అంటాం కదా, పురుగులు తెగుళ్ళు వస్తాయి కదా, అటువంటి దాన్ని కూడా తట్టుకుంటుంది, రానివ్వదు. ఇంకొక పెద్ద విచిత్రం ఏంటంటే దీనివల్ల మీరు 3 సంవత్సరాలకి ఇది చేస్తే ఖచ్చితంగా 12 కేజీలు ఎకరాకేసి అవన్నీ కూడా మీకు ఆవులు గేదెలు ఉంటాయి కదా చాలా మంది, అందులో వదలడం కానీ కోసి పెట్టడం చేస్తే ఆవు ఆరోగ్యంగా ఉంటుంది, పాలు దిగుబడి పెరుగుతుంది, పాల్లో వెన్న శాతం పెరుగుతుంది. వెన్న శాతం బట్టే కదా డబ్బు ఇచ్చేది, అవునా కదా? ఎన్ని లీటర్లు అయినా వెన్న ఎంత ఉందో అదే కదా లెక్కలేస్తారు. ఎంత ఉంది వెన్న శాతం మీ ఆవులకి ఎప్పుడన్నా చూసుకున్నారా? పాలు వేస్తుంటారు కదా, ఫ్యాట్ కంటెంట్ అంటాం కదా.
5, 5, 5, 6, 5 ఇలా వస్తుందండి. ఆవులు అయితే, గేదెలు అయితే 7, 8 వస్తాయండి.
మరి ఏడి అంత మన దగ్గర కషాయాలు ఉన్నాయి. ఈ అమ్మాయి ఇంకా మీరు పెట్టారమ్మా, ఇంకా పెట్టాలా? షాప్ స్టార్ట్ చేశారు కదా, ఇక్కడ మన సుజాత గారికి షాప్ కూడా పెట్టడం జరిగింది. సో ఈ మందులు ఏదైతే మీరు కూడా పెట్టారు,
ఇక్కడే సార్. ఆల్రెడీ వివోకి తను నేను సార్.
వెరీ గుడ్. సో పెట్టున్నారు కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఏంటంటే చాలా తక్కువ టైంలో స్ప్రే అయిపోతుంది. మనం పొలంలో కాలు పెట్టకుండా మీరు అందరు చూడండి. కాకపోతే ఇలా కాకుండా అందరు రైతులు కొట్టించుకుంటే మీకు మంచిది. ఇంకా లాస్ట్ ఈ స్టేజ్కి మీరు వదలకండి. ఏదో 500 600 డబ్బులు వేస్ట్ అవుతుందని చూసుకోకుండా చేసుకుంటే మీ పంట ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చేస్తుంది. ఏమ్మా? ఓకే, అందరు కూడా చేయించుకోండి. మీ ఊర్లో మీ మండలం కూడా ఒక డ్రోన్ కొనిపించి పైర్లు కానీ చెట్లు కానీ గ్రామాల్లో ఏం చేస్తున్నారు తెలుసా అండి? మీలాంటి 5-10 మంది రైతులు 10 ఎకరాలు ఉన్నారనుకోండి, ఒక 2500 ఇచ్చేస్తున్నారు. ఎవరికి? డ్రోన్ అతనికి, ఈ మందులు అతనికి. ఇంకా ఎన్ని డబ్బులు వచ్చినా మీరు చెప్తుంటే వాడు మీ పంట కోసుకునేంత వాడే చూసుకుంటాడు. ఇంకా అర్థమైందా మీకు? మీరు గడిగడిగా మీరు ఏంటంటే మేము ఏం జబ్బు వచ్చింది, పంట బాగానే ఉందా, ఎర్రగా అయిపోతుందా, తెల్లగా అయిపోతుందా, పురుగు ఏమైనా పట్టిందా ఏంటా అన్నది మీరు జస్ట్ ఐడెంటిఫై చేస్తే వీడు వచ్చి వాడికి మందులు చెప్తాడు, వాడు వెళ్ళి కొట్టేసుకుంటాడు. ఇంకా అంతే కాంట్రాక్ట్.
లేదు సార్, డ్రోన్ ఒక రోజు వచ్చింది సార్, మొత్తం మార్చాలి మార్చాలి అంటారు. ఖాళీ లేదు, వాతావరణం అనుకూలం లేదు.
దీని ద్వారా ఎలా అనిపిస్తుంది?
దీని ద్వారా మేలు అనిపిస్తుంది. ఎందుకంటే మామూలు స్ప్రే అయితే ఇంత పవర్ఫుల్గా కొట్టదు కాబట్టి, ఇదైతే ఫుల్ కొడుతుంది కాబట్టి ఒకవేళ పై పైన ఉన్న పురుగు కాకుండా సరే కింద కాండం వరకు భూమి మట్టకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇది బెస్ట్ అనిపిస్తుంది.
ఇది వరకు మీద ఇప్పుడు మీకు పోయిన సంవత్సరానికి ఇప్పటికి ఎలా ఉంది మీ పొలం కూడా?
పొలం పోయిన సంవత్సరం మీద అంటే ఈ సంవత్సరం వెనకొట్టడం వల్ల కొద్దిగా కొద్దిగా వీక్గా ఉండదు, కానీ మళ్ళీ నెక్స్ట్కి పర్వాలేదు. ఇది లేట్ అవ్వడం వల్ల కొంత ఇబ్బంది ఉంది, కానీ అదే కానీ ముందుగా వేసేలాగుంటే బెస్ట్.
మీకు ఏ ఉపయోగం అనిపించింది?
పంపు ఇది స్ప్రే అయితే చాలా బెస్ట్. మేమైతే ఒక మనిషి ఇంకొక మనిషి ఉండవలసి వచ్చేది. దీనికైతే ఎవరు ఉండవసరం లేదు, సింపుల్గా అయిపోతుంది. ఒక రోజు అంతా వెయిట్ చేయాలి ఇది కొట్టాలనుకుంటే మేము, కానీ ఒక అరగంటలో అయిపోవడం వల్ల ఇది బెస్ట్ ఆప్షన్ అంటే.
కషాయాలు ఏటేటి స్ప్రేయింగ్ ఇస్తున్నారు?
ఇది అగ్నాస్త్రము.
పేరు చెప్పరా? నా పేరు కోరుకొండ కృష్ణ. ఈరోజు అగ్నాస్త్రం, జిల్లీరాస్త్రం, తర్వాత నిమ్మరసం, కోడిగుడ్డు ఈరోజు డ్రోన్తో కషాయం స్ప్రే చేయడం జరుగుతుంది. మన ఈ యొక్క ఇవన్నీ మన మంత్రం సుజాత గారి దగ్గర తీసుకొని సేకరించి ఈరోజు డ్రోన్ ద్వారా కొట్టేస్తున్నాం.
మీ పేరేంటండి?
కోరుకొండ వెంకటరావు రహదారి.
మీరు ఈరోజు ఏం స్ప్రేయింగ్ చేస్తున్నారు డ్రోన్ ద్వారా?
అగ్నాస్త్రం, జిల్లేడు ద్రవం.
దేనికోసం?
తెగులు ఏమి రాకుండా చూసుకోవడం.
ముందు జాగ్రత్తకి. ఈ డ్రోన్ వల్ల మీకు ఉపయోగం ఉందా? అంటే కషాయం బాగా స్ప్రేయింగ్ చేస్తుందా?
బాగా స్ప్రేయింగ్ చేద్దాం పెట్టాం.
డ్రోన్ ద్వారా స్ప్రేయింగ్ చేయడం.
బాగానే ఉంది.